PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
పాస్పోర్ట్ గురించి అయితే ఇప్పుడు జిల్లా ఎస్పీ గారు.
ఎస్పీ గారు కలుస్తాను, మీరు కంప్లైంట్ తీసుకోండి. ఎస్పీ గారు కలుస్తాను. ఎస్పీ గారు కలిసి మీరు చేయాల్సిన విచారణ
అంటే మేము అదే కదా, మేము
కళ్యాణ్ గారు, పాస్పోర్ట్ గురించి ఎస్పీ గారిని అడుగుతాము.
పాస్పోర్ట్ మీరు సీజ్ చేసి సెకండ్ మీరు చేయాల్సింది ఏమంటే ఆయన మీద కేసు నమోదు విచారించాలి. ఎందుకంటే వెళ్ళిపోవాలని చూస్తున్నాను.
అది కంప్లైంట్
ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కదా మీరు.
ఒక second regional officers, CID regional officers ఇక్కడ ఎఫ్ఐఆర్
లేదు, పవర్ లేదు ఇక్కడ.
హెడ్ ఆఫీస్ లో చేస్తారు. సో ఎఫ్ఐఆర్ ఎక్కడ చేస్తారు, కంప్లైంట్స్ కూడా అక్కడ. కానీ మీరు ఇచ్చింది హెడ్ ఆఫీస్ పంపించడానికి మేము పంపించేస్తాం.
మీరు పంపించండి.
పంపించండి సార్.
అంటే మీరు పాస్పోర్ట్ గురించి మాట్లాడినారు కాబట్టి మేము ప్రొసీజర్ చెప్తున్నాం.
సో మీరు వచ్చారు కాబట్టి కంపల్సరీ తీసుకొని పంపిస్తాం. సార్ చెప్పారు కదా, అది
పాస్పోర్ట్ గురించి ఎస్పీ గారితో మాట్లాడతారు. కంప్లైంట్ అయితే మీరు తీసుకొని ఐఎస్ఆర్రెడ్డికి ఇవ్వండి
మీరు కంప్లైంట్ రేస్ చేయండి.
పంపిస్తాం
చాలు.
ఆల్రెడీ పంపించాను ఎస్పీ గారు.
కంపల్సరీ పంపిస్తాం. ఆల్రెడీ మేడం గారు.
తిరుపతి దేవస్థానం ఈవో ధర్మారెడ్డిని పాస్పోర్ట్ సీజ్ చేయాలని చెప్పి ఈ రోజు సిఐడి ఆఫీసులో జనసేన పార్టీ నాయకులు కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చాక షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు లెక్కాచారం పట్టించుకోకుండా తిరుపతి స్థానికుల్ని, ఉద్యోగస్తుల్ని, తిరుమల వ్యాపారస్తులు అందరూ భయభ్రాంతికి గురి చేసి వైసీపీకి పనిచేస్తే తప్ప మీరు ఉండకూడదు, లేకపోతే అరెస్టు చేసి కేసులు పెట్టి జైల్లో పెడతామని చెప్పి ప్రతి ఒక్కరిని బెదిరించి తెలుసు. ఈ రోజు అందరికి విముక్తి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు రాష్ట్రానికి కూటమి అధికారం రావడం శుభపరిణామం. ఇప్పుడు కూడా నీ ఆటలు సాగవు, నువ్వు పారిపోవాలని చూస్తున్నావు. లీవ్ అడిగావు, ఒక వారం లీవ్ కావాలని అడిగాడు. ఎందుకు లీవు అంటే నువ్వు కాజేసిన లక్షల కోట్లు కానీ వేల కోట్లు కానీ అది జగన్మోహన్ రెడ్డికి ఇచ్చావు, వందల కోట్లు నీ ఇంటికి తీసుకెళ్ళావు, వజ్రాలు వైడూరాలని ఎత్తుకెళ్ళిపోవాలని చూస్తున్నావా? కాబట్టి ధర్మారెడ్డిని ఎక్కడా పంపించకూడదు. తిరుమల టోల్ గేట్ దాటి కిందకి రాకూడదు, అయినా తిరుమలలోనే ఉండాలి, అక్కడే విచారించాలి. కొత్త ఈవో వచ్చిన తర్వాత ఆ ఈవో చేత ఆయన దగ్గర ఏమేమి ఆభరణాలు ఉన్నాయో, ఏమేమి నగలు ఉన్నాయో, ఏమేమి నిధులు ఉన్నాయో, ఎంత ఉండి ఆదాయం ఏమున్నాయో అన్ని కొత్త ఈవోకి అప్పచెప్పిన తర్వాత ఆయన విరామం తీసుకో, లేకపోతే ట్రాన్స్ఫర్ అవ్వాలి. నువ్వు ఎందుకు పారిపోతున్నావు? ఏదో చేసావు, తప్పు చేసావు, వెళ్ళిపోతున్నావు. కాబట్టి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేసి ఆయన విచారించాల్సిందిగా సిఐడిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినారు. ఖచ్చితంగా ధర్మారెడ్డి గారిని తిరుమల నుంచి రానికుండా చేస్తామన్నారు. ఒకవేళ పారిపోవాలని చూసినా లుకౌట్ నోటీస్ ఇచ్చి ఎక్కడికక్కడ పోలీసులు పట్టుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.